ఏటకి వెళ్ళే వాళ్ళు పడవలు అన్నమాట. ఈ సముద్రంలోకి అయితే వెళ్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చాము, సముద్రం దగ్గరికి ఏటకని వచ్చాము. ఏట అయితే చేయలేదు. సముద్రం అయితే బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట అలలు అయితేను. చూడండి ఎలా ఉందో. అయితే ఎంటకాయ పట్టేదానికి లోతుగా అయితే లోడేస్తున్నారు.
ఎంటకాయలు అయితే లోడు ఉండారు ఈడ ఎవరోను.
లోతుకి
వాడికి ఎంటకాయలు లోడి పట్టేశారు.
పట్టేశారు. ఇవన్నీ అయితే పడవలు.
ఇవన్నీ పడవలు. సముద్రం బ్రిడ్జి, ఆ గాలి అయితే బాగా గాలి తోలుతుంది. సముద్రం చూడండి,
లోగా అయితే.
బాగా గందరగోళంగా ఉన్నది సముద్రంలో లోపల. మళ్ళీ అటు
ఏటకి వెళ్ళే వాళ్ళు పడవలు అన్నమాట. ఈ సముద్రంలోకి అయితే వెళ్తారు. అందువల్ల పడవలు అవన్నీ అక్కడ పెట్టేస్తారు, వలలు ఇవన్నీ అయితేనా.
పూలవనం ఇది, ఇదంతా పూలవనం లాగా ఉన్నది.
ఈ ఆకు బాగా అల్లుకొని పోయి పూలు అయితే బాగా నిండుగా అయితే పూసేస్తున్నాయి అన్నమాట. అంటే రేత్రి లైట్లు ఇదైతే ఉప్పారు. గాలి ఎక్కువగా ఉండటం వల్ల చేపలు అయితే పట్టడం లేదు. ఇక్కడైతే సైడ్ అయితే వలలు అయితే వేస్తున్నారు.
కొత్త కోడూరు బీచ్ దగ్గర ఉప్పు కాలువ ఇది అయితేను. చేపలు ఏటకైతే వచ్చాము. ఏట అయితే గాలి బాగా ఇసురుగా తోలుతుంది. తాటి చెట్లతోటి చూడండి ఎలా పోతున్నాయో. ఆ తుఫాన్ గాలి అంట, ఏమో తుఫాన్ అంట. గాలి తోలడం వల్ల చేపలు అయితే పడలేదు. నీళ్ళు గట్ట తునుకు అట్టే ఉన్నది.
అది చర్చి దగ్గర ఉన్న రూములు అన్నమాట. ఈ బిల్డింగ్లో చూడండి ఎలా ఉన్నాయో.
ఆ చర్చి కొత్త కోడూరు బీచ్ దగ్గర ఉన్న రూములు అన్నమాట ఇవి.
లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
లొకేషన్ చూడండి ఎలా ఉందో. చూసుకుంటా పోదాం రండి.
గాలి అయితే విసురుగా ఉంది, అందువల్ల ఏట అయితే చేయలేకపోతున్నాం అన్నమాట.
గాలి ఇసురుగా ఉండటం వల్ల ఏట
పారుదల ఎక్కువగా ఉంది. వల అయితే ఎత్తుకుని వెళ్తా ఉన్నాడు ఒక అన్న అయితేను. ఇక్కడ వేసాడు అనమాట వల. గాలి ఎక్కువగా ఉంది.
గాలి ఎక్కువగా ఉండటం వల్ల.
బాగా కట్టేశారు. లొకేషన్ మారిపోయింది. అప్పుడు ఇదంతా బీడు. బీడు, ఇది డొంక. డొంక డొంక అట్లా నేరుగా వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఇక్కడ దావ లేకుండా అయిపోయింది. బాగుంది చూసేదానికి. టెంకాయ చెట్లు, ఈత చెట్లా? బాగుంది పార్కు. అంటే బండి అయితే అక్కడ పెట్టున్నాము, ఆ బండి దగ్గరకి అయితే వెళ్తా ఉన్నాము ఇంటికి. అంటే వాతావరణం వల్ల గాలి ఇసురుగా ఉంది. ఇప్పుడు ఇది ఎంత డొంక కదా, తెలియదు మనం కదా. బాగా చేసేసారు. ఇదే పోయిన ఫస్ట్ వీడియో తీస్తుంది ఇక్కడ ఆ ప్రదేశం ఇదైతేను చూడండి. ఇదంతా చిన్న చిన్న గుళ్ళు, లొకేషన్ అన్నమాట. బాగుంది. ఇంటికైతే వెళ్తా ఉన్నాము. చేపలు, చేపలు అయితే ఎండేస్తున్నారు ఇక్కడ.